Hi friends, welcome to my channel Heshvitha's World. ముందుగా మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ కూడా. ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్ అండి. ఈరోజు మార్నింగ్ ఇంకా 6:30 టైంలో ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను లేచేసాను. ఈ బాబు వచ్చేసి మా బావ వాళ్ళ కొడుకండి, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య బాబు అనమాట. తనకు వచ్చేసి స్కూల్లో ఈరోజు ప్రోగ్రామ్ ఉందన్నమాట, రామాయణం స్కిట్ ఉంది. అందుకని కోసం ఇంకా లక్ష్మణుడిగా రెడీ కమ్మని చెప్పారంట వాళ్ళ టీచర్ ఈరోజు. అందుకనేసి ఇంకా డ్రెస్ అయితే తెచ్చేసుకున్నాడండి లక్ష్మణుడిగా రెడీ చేయమంటే. ఇంకా నేనైతే ఇంకా తనని రెడీ చేయడం స్టార్ట్ చేసినాను అనమాట. ఇది వచ్చేసి డ్రెస్ రెంటల్ తెచ్చారండి, డ్రెస్ రెంట్కి తెచ్చుకున్నారనమాట. ఇంకా మనకు కొనడం ఎందుకు వేస్ట్లే అని చెప్పేసి ఇంకా వాళ్ళు వన్ డే కోసం అయితే రెంట్కి తెచ్చుకున్నారండి. ఈ విధంగా అయితే పంచ అయితే రెడీమేడే వచ్చింది మనకి, పంచ రెడీమేడ్ వచ్చింది. దానికి తోడు ఒక దుపట్టా, పెద్ద సైజ్ దుపట్టా ఆరెంజ్ కలర్ది మనకు పెద్దగా ఇచ్చారనమాట. దాని అయితే ఇట్లా పైనుంచి నేను ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నారు. 4 ఫోల్డ్స్ చేసేసుకొని దుపట్టానైతే ఇంకా నేను సన్నగా ఇలా భుజం పైనకి వేసేసి, ఇంకా బాబు సన్నగా ఉన్నాడు కదా, సన్నగా ఉండేసరికి ఇంకా 2 రౌండ్స్ అయితే చుట్టాల్సి వచ్చిందండి. 2 రౌండ్స్ అయితే చుట్టుకున్నాను అనమాట. బాబు చాలా సన్నగా ఉన్నాడు. వీడి పేరు వచ్చేసి సాయి భువనేష్ అండి. 4th class చదువుతున్నాడు ఫ్రోబుల్స్ హై స్కూల్లో. వీడికి వచ్చేసి ఇంకా లక్ష్మణుడిగా గెటప్ అనమాట. నేను లక్ష్మణుడికి గెటప్ వేయడం ఫస్ట్ టైం అండి. పిల్లలకి కానీ మా అక్క పిల్లలకి కానీ ఎవరికైనా ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే ఖచ్చితంగా నేనే రెడీ చేస్తానన్నమాట. ఇంకా అందుకనేసి నన్ను రెడీ చేయమని వచ్చాడు నా దగ్గరికి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా దుపట్టా చాలా పెద్దగా ఉంది, దాన్ని అయితే ఇంకా 2 రౌండ్స్ అయితే తిప్పేసుకుంటున్నాను నేను. 2 రౌండ్స్ తిప్పేసుకొని ఇంకా ఫ్రంట్లో అయితే కొంచెం పిన్నిస్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఒక్క దగ్గర నిలబడరు కదండి, అటు ఇటు ఆడుతూ మళ్ళీ అది ఊడిపోతుంది వాళ్ళ ప్రోగ్రామ్ టైంలోపు అనేసి ఇంకా నేనైతే అక్కడ ఒక పిన్నిస్ అయితే పెట్టేశాను. అయినా కూడా రెడీ చేస్తున్నా కూడా అది ఇటు ఇటు పరిగెత్తడం వల్ల అది జారిపోతుంది అనమాట భుజం పైనుంచి. ఇంకా అక్కడైతే కొంచెం టైట్గా పెట్టి చుట్టేసి ఇంకా అక్కడైతే ఒక పిన్నిస్ పెట్టేసినాను. అలాగే రుద్రాక్షమాల చేతికి కూడా అన్నీ వాళ్ళే ఇచ్చారండి. మనం రెంట్కి తెచ్చుకున్నాం కదా, మొత్తం అంతా వాళ్ళే సెటప్ ఇచ్చారనమాట మనకి. చేతికి రుద్రాక్షలు, ఇంకా మెడలో రుద్రాక్షము, విగ్గు, విల్లు, బాణం ఇవన్నీ మొత్తం సెట్ ఇచ్చారండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. అంటే 400 అడ్వాన్స్ అనమాట. 600 వచ్చేసి డ్రెస్ కాస్ట్ అనమాట. అండ్ ఆ 400 వచ్చేసి మనకు డ్రెస్ మంచిగా నీట్గా ఇచ్చాము అని అంటే 400 మనకు బ్యాక్ ఇస్తారు. లేదు డ్రెస్ ఏమైనా డ్యామేజ్ అయినా కూడా, డ్రెస్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు ఖచ్చితంగా 400 అయితే రిటర్న్ రావండి. టోటల్ 1000 రూపీస్ కాస్ట్ చేస్తారనమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట రెంట్ వచ్చేసి, దీనికి డ్రెస్ కాస్ట్ వచ్చేసి. తర్వాత అయితే ఇంకా నేను లైట్గా మేకప్ వేస్తున్నానండి. పిల్లల స్కిన్ నార్మల్గా బాగానే ఉంటుంది కదా, మరి అందుకనేసి నేను ఎక్కువ మేకప్ ఎక్కువ ఏమి వేయలేదండి. జస్ట్ కొంచెం లైట్గా ఫౌండేషన్ రాశాను. లైట్గా ఫౌండేషన్ రాసేసి కొంచెం పైనుంచి అయితే కొంచెం లైట్గా పౌడర్ వేసేసాను. వేసేసి ఇంకా తిలకం అయితే పెట్టేస్తున్నానండి. తిలకం వచ్చేసి ఇంకా నేను వైట్ అండ్ రెడ్ తీసేసుకున్నాను. ఫస్ట్ వైట్ లైన్స్ వేసేసి మిడిల్‌లో వచ్చేసి రెడ్ కలర్ లైన్ ఏసేసి కింద డాట్ పెట్టేస్తున్నాననమాట. లక్ష్మణ్ ఫస్ట్ టైం కదండీ! నేను కూడా ఇంకా ఎప్పుడు అసలు రెడీ చేయలేదనమాట. ఎట్లా చేయాలి ఏంది అని అనుకున్నాను. కానీ చాలా సింపుల్‌గా, ఈజీగా అయిపోయింది నాకసలు. హాఫ్ అన్ అవర్‌లో కంప్లీట్ అయిపోయింది టోటల్ ఇంకా make up అంతా కూడా. ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇంకా చెవులకైతే ఇవ్వలేదండి వాళ్ళసలు. చెవులకు గూడా రుద్రాక్షది ఇట్లా ఇవ్వాలి. కానీ వాళ్ళసలు ఏమి ఇవ్వలేదంట. అదొక్కటి కొంచెం మైనస్ అనిపిచ్చింది. అది కూడా ఉంటే కొంచెం మంచిగా కనిపిచ్చేది. కానీ అది ఇవ్వలేదన్నారు. ఇంక నేను అడిగితే తేలేదు అంటున్నారు వాళ్ళు. అసలు ఇవ్వలేదు వాళ్ళని అంటున్నాడు బాబైతే. ఇంకా అదొక్కటి మైనస్ ఉందనమాట. మిగతా విగ్ అన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. మంచిగా సెట్ అయింది. ఆ చెవులకు కూడా ఉండుంటే ఇంకా బావుండేది. అసలు ముందే ఏమి అనుకోలేదండి. అసలు ఇది తెలిసుంటే నేనైనా రెడీ చేసేదాన్ని. ఇంకా అప్పటికప్పుడు రెడీ చేయడం అంటే కష్టం కదా! టైం కూడా ఎక్కువ లేదు. అందుకనేసి ఇంకా చెవులకైతే అలాగే వదిలేసాననమాట. ఇంకా అక్కడికెళ్ళాక వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఇస్తే అక్కడ పెట్టుకోమని చెప్పాను. ఇక్కడైతే ఇంకా నేను లైట్‌గా లిప్‌స్టిక్ కూడా వేసేసాను. ఈ విధంగా అయితే లైట్‌గా కొంచెం లిప్‌స్టిక్ కూడా వేసానండి. లిప్‌స్టిక్ కూడా వేసేసి ఇంకా లైట్‌గా పౌడర్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా లాస్ట్‌కైతే ఇంకా నేను పారాణి పెట్టడం స్టార్ట్ చేసినానండి. 2 హ్యాండ్స్‌కి, కాళ్ళకైతే పారాణి పెట్టేస్తున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే మా అక్క పిల్లల్ని వీళ్ళనైతే రెడీ చేయడం ఇంకా స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మా పాపది కూడా స్టార్ట్ అయిపోద్ది. ప్రస్తుతానికి పాప స్కూల్‌కెళ్ళట్లేదు కాబట్టి నేను కొంచెం ఫ్రీ అనమాట. ఇండిపెండెన్స్ డే ఇట్లాంటప్పుడు. ఇంకా పాపను స్కూల్ ఏసానంటే ఇంకా నాకు కూడా స్టార్ట్ అయిపోతదండి. ఏవో ఒక ఫ్యాన్సీ డ్రెస్ అని అవని ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా చూడాలి ఇంకా పాపకి ఎలా ఉంటుందో ఏంటో, ఎలా రెడీ చేయనిస్తుందో ఏమో చూడాలి. ఇంకా నేనైతే పాపను స్కూల్లో వేద్దాం అనుకుంటున్నానండి ఈ వీక్‌లో. ఇంకా పాపకి నెక్స్ట్ మంత్ బర్త్‌డే అనమాట. పాపది వచ్చేసి next month third birthday complete అవుతది. ఇంకెలాగో ఇప్పుడు శ్రావణ మాసం మంచిగా ఉంది కదా! అందుకనేసి ఇంకా పాపను కూడా నేను స్కూల్లో వేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే స్కూల్లో మాట్లాడేసి వచ్చానండి. చూడాలి ఇంకా ఈ వీక్‌లో గానీ, ఈ 10 డేస్‌లో గానీ ఖచ్చితంగా పాపను కూడా స్కూల్లో వేసేస్తున్నాననమాట. ఎందుకంటే నెక్స్ట్ జూన్ వరకు అంటే ఇంకా పాపకి అప్పటికి 4 రన్నింగ్‌లో ఉంటుంది. మళ్ళీ 5 ఇయర్స్‌కి దగ్గరలో ఉంటుంది. ఎంత టైం వేస్ట్ ఎందుకు? 1 ఇయర్ వేస్ట్ చేయడం ఎందుకు? తనకి కాస్త స్కూల్ అలవాటు అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా స్కూల్‌కి వేద్దామని చెప్పేసి నేను మా వారు డిసైడ్ చేసుకున్నామండి. ఈ పిల్లలకి ఇది కరెక్ట్ ఏజ్ కదండీ! ఇప్పుడు తనకు అన్నీ నేర్చుకునే టైము. ఇట్లాంటి టైంలో స్కూల్లో వేస్తే తనకు మంచిగా అన్నీ అర్థమవుతాయి తనకి. ఇంకా స్కూల్‌కేస్తే బెటర్ కదా! అనేసి ఇంకా నేను మా వారైతే ఇంకా స్కూల్‌కేద్దామని డిసైడ్ చేసుకున్నామనమాట. ప్రస్తుతానికైతే నియర్ బైలోనే వేస్తున్నానండి. ఎందుకంటే నర్సరీ కదా! కొంచెం నియర్ బైలోనే వేస్తున్నాననమాట. ఎందుకంటే మళ్ళీ 9 to 12:30 కదా టైమింగ్ కూడా. తనని నేను తెచ్చుకోవడానికి వీలుండేటట్టుగా ప్రస్తుతానికైతే ఇక్కడే ఏస్తున్నానండి. నియర్ బైలో వేసేస్తున్నాను. తర్వాత అయితే స్కూల్ చేంజ్ చేస్తాననమాట. మళ్ళీ తర్వాత మంచి స్కూల్‌లో వేరే స్కూల్‌కి అయితే చేంజ్ చేస్తాను. ప్రస్తుతానికైతే పాపనైతే స్కూల్ వేద్దామని అయితే ఇంకా డిసైడ్ అయిపోయిందనమాట. ఇంక ఎప్పుడు ఏంటి అనేసి అయితే ఇంకా చూడాలండి. ఒక మంచి రోజు చూసుకొని ఇంకా పాపనైతే స్కూల్‌కి పంపిస్తున్నాననమాట. ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ నాకు కూడా ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి పాపతో.
చూసారు కదా! ఇంకా లక్ష్మణుడు గెటప్ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్‌కి ఇంకా నేను విగ్గు కూడా పెట్టేసినాను. విగ్గు పెట్టాక ఇంకా మంచి లుక్ వచ్చేసిందండి. కానీ బాబు సన్నగా ఉండడం వల్ల అది కొంచెం ఏంటంటే వాడికి తలకి అది చాలా బరువుగా అనిపిస్తుంది. కానీ లైట్ వెయిట్‌గానే ఉందంటండి విగ్గు. పెద్ద బరువేం లేదంట. లైట్ వెయిట్‌లోనే ఉందంట. మొత్తానికైతే లక్ష్మణుడి గెటప్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా! ఈ విధంగా మా లక్ష్మణుడైతే రెడీ అయిపోయాడు. చూసారా ఎంత బాగుంది. చాలా లుక్ బాగా అనిపించింది నాకైతే. ఈ విధంగా అయితే రెడీ చేశానండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను నా లక్ష్మణుడి make up. ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను బాబుని. ఇంకా స్కూల్ టైం అయితే అవుతుందండి. ఇంకా ఫొటోస్ అయితే కొంచెం తీసేసుకున్నాను నేను. ఫొటోస్ తీసుకొని ఇంకా బాబు అయితే వెళ్ళిపోయాడు. ఇదండి నా వీడియో. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.